డైరెక్ట్ తీసుకుపోయి పెద్ద కోళ్ళను పెంచడం లేకుంటే మంచి జాతి లక్షణాలు చేస్తుంటే ఆయనకు కరెక్ట్ కాదు. ఎప్పుడే కానీ కోళ్ళు పెంచేటప్పుడు ఫస్ట్ చిన్న కోళ్ళను పెంచితే వాటికి అనుభవం వస్తుంది. ఆయనకు అన్ని అనుభవం తెలిసిన కోళ్ళ తర్వాతనే ఈ కోళ్ళలో దిగాలి. కానీ ఫస్ట్ ఫస్టే నాకు ఏం అన్నీ తెలుసు నాకు అని అనుకోవడం పొరపాటు. ఈ ఫస్ట్ చిన్న కోళ్ళను పెంచితే మన అన్నీ వస్తాయి అన్నమాట. వాటి రోగాలు తట్టుకోవడం అన్నీ వస్తాయి. కాబట్టి వీటిని తీసుకొచ్చి అప్పుడు వీటిని సెలక్షన్ చేసుకోవచ్చు అనమాట. సెలక్షన్ చేసుకోవచ్చు, రోగం వచ్చినా వీటిని కాపాడవచ్చు అనమాట.
నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నారు Mallesh Adla YouTube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న శంకర్ నాయక్ గారు. వీళ్ళు ఒక పని అని కాకుండా వ్యవసాయం చేస్తుంటారు. తర్వాత వీళ్ళకు ఒక టెంట్ హౌస్ కూడా ఉన్నది. దాంతోపాటు ఒక అరెకరం ల్యాండ్ తీసుకొని కేవలం కోళ్ళు పెంచాలన్న ఉద్దేశంతోనే మీకు నేను చూపిస్తాను. చుట్టూ కంచె వేయడం జరిగింది అరెకరం ల్యాండు. ఆ కంచె వేసి ఇక్కడ భీమవరం జాతికి సంబంధించిన కోళ్ళు మాత్రమే పెంచడం జరుగుతుంది. భీమవరం జాతి కోళ్ళలో కొంతమంది మెట్టవాటం అంటారు, కొంతమంది మంది రిచ్ వాటం అంటారు. అంటే మీకు ఆల్రెడీ ఈ కోళ్ళ గురించి మాట్లాడేటప్పుడు మనము ఈ అన్నతో పూర్తిగా మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనిషి ఒక ఆదాయం మీద ఆధారపడకుండా ఎలా చేయాలో ఇక్కడ వచ్చి చూస్తే అర్థమైంది. మీకు కూడా ఎట్లా అనిపిస్తున్నా అనేది వీడియో పూర్తిగా చూసి మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు వీడియో పూర్తి చూడకుండా మళ్ళీ నేను ఇంట్లో అడిగిన క్వశ్చన్లనే కింద అడుగుతుంటారు, మొబైల్ నెంబర్ అడుగుతుంటారు. అది అట్లా కాదు బ్రదర్, ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే మీకు స్క్రీన్లోనే మొబైల్ నెంబర్ ఉంటుంది. మీరు కావాలంటే మన ఇన్ఫర్మేషన్ కావాలంటే ఫోన్ చేసుకోవచ్చు. నమస్తే బ్రదర్, అసలు మీరు ఏం చేస్తుంటారు బ్రదర్?
నమస్తేనా. ఇంతకుముందు కొంచెం స్టడీ చేసినానన్నా, ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసిన. స్టడీ చేసినాక మనకు ఇంకా ఎవరు లేరన్న తోడు, ఇంకా మనమే అన్నీ చూసుకోవాలని చూసుకున్నా. చిన్నగా వ్యవసాయం, వ్యవసాయంలో అంతవాడు లేదు. ఇక మేస్త్రి పని నేర్చుకున్నా. అప్పుడు మేస్త్రి పని వదిలేసిన, అందులో కూడా ఏం గిట్టుబాటు లేదు. కష్టపడి నేర్చుకొని ఆల్రెడీ పట్టించి చేసి వదిలేసిన, అది కూడా అందులో ఏం లేదు.
మేస్త్రి పని కూడా నేర్చుకున్నారా?
అది కూడా కష్టపడితేనే వస్తుంది. తర్వాత నేను మెల్లగా టెంట్ హౌస్ పెట్టుకున్నా. టెంట్ హౌస్ ఇక నడుస్తూనే ఉంది, బాగా పలుకుబడి పర్వాలేదు.
పర్లేదు.
తర్వాత ఇక షెడ్ పెట్టుకున్నా, కోళ్ళ షెడ్డు.
అంటే మీరు ఇప్పటిదాకా అన్నారు మీరు నేను వ్యవసాయం చేస్తుంటే తర్వాత టెంట్ హౌస్, తర్వాత లాస్ట్ కోళ్ళ షెడ్కి వచ్చిందని. మరి వ్యవసాయం ఇప్పుడు చేస్తున్నారా?
ఆ వ్యవసాయం మామూలుగా చిన్నగా ఉంది, వ్యవసాయం చేసుకుంటూనే ఉన్నా. వ్యవసాయంతో పాటు షెడ్డు ఉంది, టెంట్ హౌస్ ఉంది.
ఎన్ని ఏం వేసిండ్రు వ్యవసాయం ఈసారి?
పత్తి వేసిన, మొక్కలు వేసిన, అంతే.
ఎన్ని ఎకరాలు?
మూడు ఎకరాలేమో ముందులేమో పత్తి వేసిన, రెండు ఎకరాలు మొక్కలు వేసిన, ఈడొక ఎకరా పత్తి వేసిన, ఇక ఆరు ఎకరం షెడ్ వేసుకున్నాం.
మరి ఆల్రెడీ వ్యవసాయం ఉంది, టెంట్ హౌస్ ఉంది, మరి ఈ కోళ్ళ ఫామ్ చేయాలని ఎందుకు అనిపించింది మీకు?
ఇప్పుడు టెంట్ హౌస్ అనేది మనకు నెలకు ఒక ఆర్డర్ వస్తుంది, ఆర్డర్ పైనే వెళ్తాము. ఆ టైంలో ఉత్తగుండి ఏం చేస్తాం మనం? ఏం చేయలేం కదా. ఇది పార్ట్ టైం, సాయంత్రం ఒక గంట, ఈవినింగ్ ఒక గంట చూసుకుంటాము. అవసరమైతే వెల్డింగ్ కూడా పని వస్తుంది మనకు, వెల్డింగ్ మిషన్లు ఉన్నాయి, వెల్డింగ్ పని కూడా వెళ్ళిపోతాము.
షెడ్ అనేది ఒక పార్ట్ టైం, అంటే తక్కువ ఖర్చులో ఎక్కువ మోతాదులో.
హ్మ్.
నేను ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టినాను కోళ్ళు తెచ్చేటప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు నిలబడి చేసినా కానీ నాకు ఒక ఏడు లక్షలు ఎనిమిది లక్షల ప్రాపర్టీ ఉంది. అంటే సంవత్సరంలో నేను ఏ పని చేస్తే ఎంతగానో సంపాదిస్తాను, ఏది లేదు.
హ్మ్. పార్ట్ టైమ్ చేసుకుంటేనే ఇట్లుందంటారు.
పార్ట్ టైం చేసుకుంటేనే, అదే ఆ పని చేసుకుంటేనే ఈ షెడ్ పెట్టుకొని ఇప్పుడు ఈ రకంగా డెవలప్ అవుతున్నాను అనమాట.
హ్మ్. హ్మ్. మీరు అసలు ఈ కోళ్ళ ఫామ్ మొదలు పెట్టాలనుకున్నప్పుడు ఆహ్, ఎన్ని కోళ్ళు తీసుకొచ్చిర్రు అసలు మీరు?
ఫస్ట్ నేను ఈ షెడ్ పెట్టుకోక ముందు నేను ఇంటికాడ ఒక చిన్న చిన్న కోళ్ళు పెంచేవాడిని ఫస్ట్.
హ్మ్.
అంటే మన ఊరు కోళ్ళు అవి అవి పెంచుకున్నాను.
హ్మ్.
అందులో కొంచెం మాత్రం నాకు ఆదాయం కనిపించింది.
హ్మ్.
ఆదాయం కనిపించినా ఇంకా నాకన్నా ఎక్కువ సీనియర్ ఉన్నారు మాకు, రవి శర్మ అని అన్న ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన దగ్గర వెళ్ళాను వెళ్ళాను మొత్తం మొత్తం తెలుసుకున్నాను.
హ్మ్. హ్మ్.
హరిశంకర్ ఇవి పెడితే ఇంత ఇవి ఇంత పెడితే సేమ్ మేత తింటాయి, సేమ్ సంవత్సరాలు, సేమ్ టైము అంతే, కానీ మనకు ఎక్కువ లాభం రాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఎంచుకునేటప్పుడు జాతి కోళ్ళని ఎంచుకోవాలి.
హ్మ్.
జాతి కోళ్ళని ఎంచుకుంటే తక్కువ సమయంలో ఎక్కువ గ్రోత్ వస్తుంది అనమాట, లాభం ఎక్కువ, సేమ్ కష్టం సేమ్ నష్టం, కాకపోతే వచ్చేటప్పుడు లాభం ఎక్కువ వస్తుంది అని మా నాన్న చెప్పిండు అనమాట.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
రవి శర్మ అని హైదరాబాద్లో ఉంటాడు, ఇప్పుడు షెడ్ ఉంది ఆయనకు.
హుహు. అయితే మీరు ఇంటి దగ్గర కూడా కోళ్ళు పెంచినామన్నారు కదా!
అవును, దాదాపు ఒక నాలుగు సంవత్సరాల నుంచి నాకు అది పెంచాలి, కుక్కలు పెంచాలి, కోళ్ళు పెంచాలి, ఆవులు అని చాలా ఇష్టం అనమాట.
ఎన్ని సంవత్సరాలు పెంచిర్రు అట్లా? హ్మ్. అంటే షెడ్డు లేకుండా నాలుగు సంవత్సరాలు.
ఆ షెడ్యూల్ లేకుండానే నాలుగు సంవత్సరాలు చిన్న చిన్న, అంటే ఎక్కువ కాదు, ఒక పది ఇరవై పది ఇరవై అండ్లో కూడా మంచి పుంజు నేర్చుకోవడము, మంచి పూడును తీసుకురావడము, ఇక అవే అనమాట, వాటిని ఇష్టపడడం.
ఆ! హ్మ్. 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 హుహు. మీరు ఈ షెడ్డు నిర్మించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
దాదాపు ఇప్పుడు పోయినసారి డిసెంబర్ ఇరవై మూడు నిర్మించినాను, ఇప్పుడు సంవత్సరం కూడా కాలే, ఇయర్ వన్ ఇయర్ అవుతుంది.
హ్మ్. హ్మ్. దాదాపు ఇప్పుడు ఇరవై మూడు వస్తే మళ్ళీ వన్ ఇయర్ అయితది. ఆహా! లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టిరంటే మరి మీరు తీసుకొచ్చేటప్పుడు కేవలం ఒక జాతి కోళ్ళు మాత్రమే తీసుకొచ్చిర్రా?
ఒక్కొక్క వచ్చి కోళ్ళు మాత్రమే తీసుకున్నాం.
ఏ ఏ జాతి కోళ్ళు మీరు తీసుకొచ్చింది?
మెట్టవాటం, తూర్పు జాతి మెట్టవాటం, పిల్లలు తెచ్చుకొని పెంచుకోవడం అని.
హ్మ్. హ్మ్. తూర్పు జాతి. పిల్ల కాస్ట్ ఎంత ఉన్నది?
ఏడు వందల రూపాయలు పడ్డది ఒక పిల్ల, ఏడు వందలు వన్ డే చిక్స్.
ఒక ఒక పిల్ల కాస్ట్ ఏడు వందలు. వన్ డే చిక్కు. ఎక్కడ తీసుకొచ్చిర్రు మీరు?
మీరు రవి శర్మ అని తీసుకున్నాం.
హుహుహు. అంటే మీరు పెట్టెలు తీసుకొచ్చిర్రా లేకపోతే
లే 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 ఓన్లీ గుడ్ పిల్లలు చిక్స్
చిక్స్? అది పెట్టనా పుంజా మనకు తెలియదు.
తెలియదు, తీసుకొని తెలియదు.
ఆ, అప్పుడు తీసుకొచ్చినప్పుడు. మీరు తీసుకొచ్చుకొని టోటల్ ఎన్ని తీసుకొచ్చారు అవి?
ఒకసారి యాభై నాలుగు తెచ్చిన, ఒకసారి ఏమో నూ అరవై నాలుగు తెచ్చిన.
హ్మ్. దాదాపు
ఇప్పుడు లాస్ట్ బ్యాచ్లో నూట ముప్పై తొమ్మిది తెచ్చిన, అందులో నేను కొన్ని సెల్ చేసుకున్నా, ఒక యాభై పిల్లలు చేస్తూ చేసుకున్నా, వెయ్యి రూపాయలకు ఒకటి సెల్ చేసుకున్నా, ఒక నలభై పిల్లలు ఉంచుకున్నా.
హ్మ్. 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 ఇప్పుడు నలభై పిల్లలు ఉన్నాయి ఇట్లకెళ్ళి.
ఉన్నాయి.
అయితే మీరు ఈ కోళ్ళు తేవాలనుకున్నప్పుడే ఈ షెడ్ నిర్మించారా?
తేవాలి అనుకున్నప్పుడే షెడ్డు పెట్టిన, అంటే షెడ్డు పెట్టినప్పుడే ఈ జాతి కోళ్ళలో దిగిన, అంతకుముందు దిగలే, అంతకుముందు ఇంటికాడనే పెంచుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు జాతి కోళ్ళు లేవు, అవి మన బెడ్సాలు మన అవి అసీలు అవి పెంచుకునేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు షెడ్డు లేకుండే, ఈ జాతి కోళ్ళు వేసినప్పుడే, ఎందుకంటే అంత కష్టపడతాను కదా, నేను ఖర్చులు పెడుతున్నాను కాబట్టి షెడ్డు లేకుంటే వాళ్ళని కాపాడలేము మనం, మళ్ళీ ఇంకా నష్టపోతాం అని షెడ్డు పెట్టుకొని ఈ విధంగా చేసిన అనమాట.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. ఓకే. మీరు ఈ షెడ్డు నిర్మించుకొని దాదాపు వన్ ఇయర్ అవుతుంది అన్నారు కదా!
వన్ ఇయర్ అవుతుంది, మూడు లక్షలు దాటింది ఇప్పటికి.
మరి ఎంత అయింది షెడ్డు ఖర్చు? మూడు లక్షలు దాటింది. అంటే మీరు టోటల్గా ఇక్కడ చూ హ్మ్.
నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టాను అన్న ఇప్పటికి నేను ఇక్కడ నాలుగు లక్షలు పెట్టాను.
అదే కోళ్ళకు షెడ్డుకు మొత్తం కలిపి. హుహు.
మాకు ఇద్దరు ఉన్నారు భార్యలు, వాళ్ళు ఇక్కడ చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇక అమ్మ ఉంది, ఇక ఆవులు కూలి మా మా విషయం మేము చేసుకుని ఇక చేస్తుంటాం.
ఉమ్,
నా పని నేను చేసుకుంటూ ఉంటా, ఎవరి దగ్గర మా పనికి పోము, మనం చేపిస్తూనే ఉంటాం, వెళ్తూనే ఉంటాం బయట.
ఉమ్, ఉమ్, ఉమ్. మీకు ఆల్రెడీ మేస్త్రి పని వస్తుంది అన్నారు కదా, మీరే నిర్మి
మేస్త్రి పని మాకే వస్తుంది, వెల్డింగ్ పని నేనే చేసుకున్నాను, అన్నీ మనమే చేసుకున్నాం. ఇక్కడ ఎవరికి ఓన్లీ మొత్తం ఓన్గానే నేను మా భార్య ఇద్దరమే పెట్టాము, ఎవరికి ఒక రూపాయి ఇవ్వలే.
మీరు ఓన్గా నిర్మించుకున్నారు. ఉమ్, ఉమ్, ఉమ్. మీరు నిర్మించుకోవడం వల్లనే కొంచెం తక్కువ అయింది మెటీరియల్ ఖర్చు తప్ప.
తక్కువైంది. అవును,
ఇక ఒకవేళ మేస్త్రిని పెట్టి నిర్మించుకోవాలంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతాయి, యాభై అరవై వేలు ఎక్కువ అవుతుంది అన్న అంతే.
ఉమ్, ఉమ్. ఈ మొత్తం టోటల్గా ఈ చుట్టూ కంచె వేసిర్రు, మరి ఎందుకు వేసిర్రు ఇది?
కోళ్ళు బయటికి పోకుండా, వేరే వేరే వాళ్ళ చేనులో పోకుండా, వాళ్ళ మన గొడవలు లేకుండా అది
ఉమ్. అంటే మొత్తం మీద వీటిని బయటకు వదలొద్దు ఇక.
వదలకూడదు. మన దాంట్లో మనం
మొత్తం మీరు ఏం చేసినా న్యాచురల్గా పెరగాలన్నా మీ అరెకరం పొలంలో కంచేసిన దాంట్లోనే పెంచాలి.
అంతనే నేర్చుకోవాలి. మనం మూడు పూటలు తిండి పెట్టాలి, రెండు పూటలు ఖచ్చితంగా పెట్టేస్తాం.
ఉమ్, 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 ఉమ్.
మధ్యాహ్నం పెట్టాము, ఉదయము సాయంత్రం గట్టిగా పెడతాం.
ఏం పెడతారు అసలు మీరు?
వడ్లు పొద్దుగాలేమో వడ్లు, తైదలు, సజ్జలు.
ఉమ్, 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 ఉమ్,
సజ్జలు తక్కువ, వడ్లు ఎక్కువ పెడతాం అనమాట. యాభై పర్సెంట్ వడ్లు పెడతాము, తైదలు సజ్జలు కలిపి యాభై పర్సెంట్ పెడతాం.
ఉమ్, ఉమ్. అంటే ఇంకా అవి తప్ప ఇంకేం పెట్టరు మీరు.
రెండు ఏం పెట్టాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
వారానికి మూడు సార్లు గుడ్లు వేస్తాం అంతే, ఏం పెట్టాం.
కోళ్ళు పొదుగుకు వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారు?
డైరెక్ట్ కోడి కిందనే పొదిగేస్తాం మనం, మిషన్ మిషన్ ఏం లేదు, డైరెక్ట్ కోళ్ళ కిందనే పెట్టేస్తాం.
కోడి కిందనే. ఆ, ఆ. కోళ్ళ కిందనే. ఓ, అవునవును.
చూశారు కదా ఇప్పుడు.
మీరు ఒకవేళ మీరు ఈ ఒక గుడ్డును ఎగ్గును అమ్మాలంటే ఎంత అమ్ముతారు?
ఇప్పుడు నేనైతే ఒక గుడ్డు ఇక్కడ మూడు వందల రూపాయలకు అమ్ముతున్నానా, తీసుకెళ్తున్నారు, తీసుకెళ్తున్నారు.
ఒక గుడ్డు మూడు తీసుకెళ్తారా?
మూడు వందల రూపాయలకు ఒక గుడ్డు అమ్మేస్తాను, తీసుకెళ్తున్నారు.
ఉమ్, ఉమ్. ఆహారంగా వడ్లు అవి ఇస్తామంటున్నారు కదా, అవి కాకుండా ఇప్పుడు చాలామంది కొంతమంది ఇప్పుడు మనకు ఆకుకూరలు కానీ అవి పెడుతుంటారు.
అవును, పెడతాం.
అవి ఉమ్, వారానికి ఒకసారి అంటే ఏదైనా స ఉమ్, ఉమ్,
వారానికి ఒకసారి రెండు సార్లు వేస్తాం. ఒకసారి రెండు సార్లు వేస్తాం. అంటే కోళ్ళ డిసిజన్ బట్టి, కోళ్ళు ఏమైనా కొంచెం మన డల్లు కనిపించినాయి అనుకో వారానికి మూడు సార్లు వేస్తాం.
ఉమ్, ఉమ్,
లేదంటే ఏం డిసిజన్ లేదనుకో ఒక వారానికి ఒకసారి వేస్తాం. అట్లా మనం హెల్తీని బట్టి.
ఉమ్.
ఇప్పుడు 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 నుంచి ఎక్కువ వేస్తాం అనమాట.
ఓకే.
వర్షాకాలం గడ్డి ఉంటుంది కదా, జర తక్కువ, ఇప్పటి నుంచి ఎక్కువ వేసుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు ఎండాకాలం లాస్ట్ వరకు లాస్ట్ వరకు ఈ ఆకుకూరలు ఖచ్చితంగా వాడాల్సిందే.
ఉమ్. జాగ్రత్తగా ఉండు. ఉమ్,
సో వారానికి కనీసం రెండు సార్లైనా వాడాలి ఖచ్చితంగా.
ఉమ్. ఇప్పుడు bhimavaram jathi కోడి పిల్లలు తీసుకొచ్చినామన్నారు కదా మీరు, ఆ కోడి పిల్లలు తీసుకొచ్చినప్పటి నుంచి వాటికి ఏమన్నా టీకాలు కానీ అటువంటివి ఏం ఏమేం చేస్తారు అసలు?
అవును. ఫస్ట్ ఏ ఏడు రోజుల నుంచి లసోటా, తర్వాత పదిహేను రోజుల నుంచి గంబోరా, ఇక వాటి నుంచి మనకు పోల్ బాక్స్ కానీ అవన్నీ అన్నీ వేసుకుంటూ వస్తామన్నమాట.
ఉమ్, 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 ఉమ్.
టీకాలు వేసుకుంటూ ఉంటాం ఉంటాం ఉంటాం.
అయితే ఇప్పుడు మీరు ఇంకా ఈ కోడి పిల్లలు వన్ మంత్ టూ మంత్స్కి వచ్చిన తర్వాత వాటికి ఏమన్నా రోగాలు వస్తే ఇంకా వేరే ఏముండవా?
అవును, ఉంటాయి. అంటే వాటికి అంటే మనము చేసేదాన్ని బట్టి ఉంటాయి, మనం పెట్టే తిండిని బట్టి వాళ్ళకి రోగం వస్తుంది.
ఉమ్,
వేరే కానీ బయట నుంచి రాదు. మనం నీట్గా చేయలేదనుకో ఆటోమేటిక్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇక కరోజా అవన్నీ వస్తూనే ఉంటాయి. వాటి మనం చూసుకోవాలి ఫస్ట్.
ఉమ్,
మనం అది ఒక్క ఒక్కదానికి వస్తే ఇక మనం చూసుకోవాలి దానికి, ఇంకా పక్కదానికి రాకుండా మనం కాపాడుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే అంటే
అంటుకోకుండా ఉండాలి. మనం ఎప్పుడైతే అది నీట్నెస్ లేదనుకో అప్పుడు ఆటోమేటిక్ రోగం వస్తుంది. నీట్నెస్ ఉన్నదనుకో కోడికి రోగం రాదు.
ఇప్పుడు లసోట గంబూర కాకుండా ఇంకా ఏమన్నా ముందస్తు జాగ్రత్తలు?
అంటే ఇప్పుడు కోళ్ళ కాళ్ళపట్లు వస్తాయి, తర్వాత వాటిని బట్టి వాటిని ట్రీట్మెంట్ చేస్తూనే ఉంటాం. అవన్నీ అన్ని అంటే అన్నిటికీ ఒకటే రోగం రాదు. ఒకదానికి కాళ్ళపట్లు వస్తుంది, ఒకదానికి పోల్ బాక్స్ వస్తుంది, ఒకదానికి మెడ వంకర వ్యాధి వస్తుంది. అంటే వాటిని వాటి బట్టి ట్రీట్మెంట్ చేస్తూనే ఉంటాం, ఇస్తూనే ఉంటాం.
అది ఎట్లా మీరు వెటర్నరీ డాక్టర్ని కలుస్తారా ఎట్లా మరి? అది
వెటర్నరీ డాక్టర్ మనకు రాజాపూర్లో ఉన్నాడు. తర్వాత అన్నాను ఫోన్ చేస్తే ఆయన వెంటనే చెప్పేస్తాడు మనకు.
కొంచెం కవర్తోనే ఒక చిన్న షెడ్ లాగా, అంటే ఈ షెడ్ నిర్మించుకోకముందుకున్నదా అది ఏంది ఆ షెడ్?
లేదు, ఇప్పుడు కోళ్లకు ఇప్పుడు కొన్ని కోళ్ళు ఇక్కడ నిలబడతాయి, కొన్ని కోళ్ళు పొడుచుకునేటప్పుడు దూరం ఉంటాయి. మరి వాటికి నీడ ఉండాలి కదా, అందుకోసం వాటికి నీడ కోసం అట్ట పెట్టాను అనమాట.
ఆహా, చెట్లు లేక ఎక్కువ చెట్లు లేకపోవడము.
చెట్లు లేవు ఇప్పుడు, ఇప్పుడు అన్ని చెట్లు వాతేసినా అనమాట. ఒక డెబ్బై ఎనభై చెట్లు వాతినాం. తర్వాత అంతవరకు వాటికి నీడ ఉండాలని ఆ రకంగా పెట్టేసిన అనమాట.
ఇప్పుడు ఒక తూర్పు జాతి కోడిని తీసుకున్నా, మీరు తూర్పు జాతి అన్నా bhimavaram అన్నా ఇవన్నీ ఒకటే కదా.
తూర్పు జాతి మెట్టవాటం అన్నీ ఒకటే.
ఇప్పుడు ఈ కోడిని తీసుకుంటే మనకు ఒక త్రీ మంత్స్లో ఎంత వెయిట్ వచ్చే అవకాశం ఉంటుంది?
ఒక కోడి త్రీ మంత్స్లో త్రీ మంత్స్లో వెయిట్ రాదన్న. ఆహా, ఎప్పుడే కానీ మనం ఒక చిక్స్ తీసుకుంటాం మనం ఫస్ట్. కోడిని ఎట్లా తీసుకోలేము కదా, చిక్స్ ఒక చిక్స్ని తీసుకుంటే ఇక టూ హండ్రెడ్ గ్రామ్ వస్తుంది అది. అంటే మనం ఏ మేత ఇస్తున్నాము దాన్ని బట్టి వెయిట్, అంటే మనము వాటిని ఏ విధంగా పెంచుతున్నాము దాన్ని బట్టి ఉంటుంది.
వెయిట్
అనవసరమైన మేత ఇచ్చినామనుకో కోడి లావు అయిపోతుంది, పనికి రాదు, వేస్ట్ అయిపోతుంది అనమాట. దాన్ని ఎంత పెంచాలో అంతే పెంచాలి. అది
ఇప్పుడు మీరు ఈ కోళ్ళను వేల వేరే వాళ్ళకు ఇచ్చేటప్పుడు ఎట్లా మీరు కనీసం ఇప్పుడు కొంతమంది ఎట్లా చేస్తారంటే బ్రీడింగ్ కోసము ఒక నాలుగు పెట్టెలు ఇచ్చి ఒక బ్రీడర్ అట్లా ఇస్తారు కదా, అట్లా మీరు ఎట్లా ఇస్తారు అసలు?
అసలు ఫామ్ పెట్టాలంటే ఫస్ట్ సెలక్షన్ చేసుకున్నది ఒక పుంజు నాలుగు పెట్టెలు, లేదంటే రెండు పుంజులు ఒక పది పెట్టెలు, ఆ రకంగా పెట్టాలి. నాకు ఓపిక ఉంది కాబట్టి నేను వంద పిల్లలను తీసుకొచ్చి నాకు దాని ముందు అనుభవం ఉంది కాబట్టి నేను ఈ రకంగా చేసిన. కాకపోతే ఇప్పుడు ఎవరన్నా చేసుకునేటట్టు ఉంటే మందు పెట్టెలు ఎంచుకోవాలి, జాతి లక్షణాలు ఎంచుకోవాలి. జాతి ఎంచుకొని మంచి జాతి పుంజుని ఎంచుకొని ఒక ఆరు పెట్టెలు ఒక పుంజు, లేకుంటే ఒక పది పుంజు పది పెట్టెలు ఒక మంచి క్వాలిటీ అయిన పుంజు తీసుకొని ఫామ్ పెట్టుకోవాలి. అయితే ఫామ్లో తేడాలు ఉండవు, ఫామ్లో తేడాలు ఉండవు, ఫామ్లో క్వాలిటీ తప్పదు, సూపర్ క్వాలిటీ వస్తుంది అన్నమాట.
ఈ వన్ ఇయర్ లోపల ఇంతవరకు మీరు దీనివల్ల ఇన్కమ్ ఏం సంపాదించలేదా?
ఇప్పుడు చిన్న చిన్నవి అమ్ముకున్నాను అనమాట. అంటే ఎవరికెవరు కాస్తు వస్తారో నాకు ఇది కావాలి ఇది కావాలంటే అమ్ముకున్నాం, ఒక యాభై అరవై వేలకు అమ్ముకున్నాం. అంటే చుట్టుపక్కల వాళ్ళకు అమ్ముకున్నాం, వాళ్ళకి నాకు ఇది కావాలి నాకు నచ్చింది అంటే అమ్మేసుకున్నాం, దానికి ఏం లేదు. ఇప్పుడు కూడా అమ్ముతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, తీసుకెళ్తూనే ఉంటారు.
ఒకవేళ మీ దగ్గర ఇప్పుడు కొనాలనుకుంటే మీరు కాస్ట్ ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి మీ దగ్గర?
అంటే ఆయన పట్టిన కాస్ట్ని బట్టి, ఆయన ఏ కోడిని పడతాడో ఆ కోడి లక్షణాలు, లేదా లేకుంటే ఆ కోడి యొక్క జాతి ఇక్కడ నుంచి కనీసం ఒక ట్వంటీ ఫైవ్ వరకు ఇస్తుంది మన లాస్ట్ ట్వంటీ ఫైవ్ థౌజండ్.
ఒక కోడి ట్వంటీ ఫైవ్ థౌసండ్.
అవును, అన్ని క్వాలిటీలు ఉన్న ట్వంటీ ఫైవ్ కంటే తక్కువ వేయము. లేకుంటే అది మేము బ్రీడర్గా పెట్టుకుంటాం కానీ ఇయ్యము.
ఇప్పుడు మీ ఈ ఇక్కడ మీరు ఫోర్ ల్యాక్స్ ఖర్చు అయింది అన్నారు కదా ఇప్పటిదాకా.
అవును అవును
ఈ ఇప్పుడు ఈ జాలీలు ఉన్నాయి కదా, ఆ పుంజులు ఉన్నాయి, అవన్నీ దీంట్లోకి ఇంక్లూడా లేకపోతే అవి సపరేట్ తెచ్చిరా?
అవును అవును అన్నీ లేదు అన్నీ జాలి గీలి మొత్తం ఆల్ టోటల్.
ఇప్పుడు మనకు ఈ కోళ్ళలు తీసుకుంటే ఇప్పుడు పెట్టెలైనా ఈ పుంజులైనా మనకు ఒక ఒక యూనిట్ అంటే మీరు ఎన్ని ఇస్తారు ఒక యూనిట్కు?
ఒక యూనిట్ అంటే నాలుగు పెట్టెలు ఒక పుంజు, లేకుంటే ఐదు పెట్టెలు ఒక పుంజు.
ఆహా.
అంటే ఇప్పుడు ఒక పుంజు అది ఆ రకంగా ఇస్తాం అన్నమాట.
మీరు అట్లా ఇచ్చినప్పుడు టోటల్ ఆ ఒక ఒక యూనిట్కు ఎంత ఖర్చు అవుతుంది?
ఒక యూనిట్ అంటే ఆయన ఏ ఎలాంటి క్వాలిటీ ఉన్న పెట్టెను పట్టుకున్నాడో ఆ క్వాలిటీ పెట్టెలను తర్వాత ఆ వాటిపైన ఎలాంటి పుంజును బ్రీడర్గా పెట్టుకోవాలి, ఆ పుంజును బట్టి రేటు.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మంచి బ్రీడర్ను తీసుకున్నాడు, మంచి క్వాలిటీ పెట్టెలు తీసుకున్నాడు, ఎంత ఖర్చు అవుతుంది యావరేజ్గా?
ఒక మంచి క్వాలిటీ ఉన్న పెట్టె పన్నెండు వేలు, ఒక పెట్టెకు పన్నెండు వేలు, ఐదు పెట్టెలు ఇస్తే పన్నెండు ఐదు పన్నెండు ఎంతైనా సరే. తర్వాత ఒక పుంజు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు ఉంటుంది.
అంటే ఒకసారి పెట్టుకోవాలి, ఒక వేల మెయింటైన్ చేసుకోవాలంటే ఇప్పుడు దాదాపు ఒక మీరన్న లెక్క ప్రకారం దాదాపు ఒక అరవై వేలు అరవై వేలు కాదు ఎనభై వేల పైన వస్తుంది.
అరవై వేలు డెబ్బై వేలు వస్తుంది.
ఇంత ఫామ్ మెయింటైన్ చేస్తున్నారంటే ఇప్పుడు మీకు మామూలుగా మీరు వడ్లు పెట్టినా జొన్నలు పెట్టినా ఏది పెట్టినా ఇప్పుడు దానా ఖర్చు అనేది ఉంటుంది, వీటి ఫీడింగ్ ఖర్చు అనేది ఉంటుంది.
అవును ఉంటుంది.
మీకు ఫీడింగ్ ఖర్చు అనేది మంత్లీ ఎంత అవుతుంది అసలు?
అవును మంత్లీ వచ్చేసి పన్నెండు వేలు అవుతుంది నాకు మంత్లీ వస్తుంది.
పన్నెండు వేలు మంత్లీ ఫీడింగ్ ఖర్చు అవుతుంది.
అంటే వీటికి టీకాలు మందులు అన్నీ వచ్చేసి, అంటే మేము అంటే జీతగాళ్ళు పెట్టుకోము కాబట్టి మా ఓన్లీ మాకే ఉంది కాబట్టి అంత వస్తుంది పన్నెండు వేలు.
పన్నెండు వేలు అవుతుంది అంటే ఖచ్చితంగా పన్నెండు
కరెక్ట్ మూడు క్వింటలు తింటాయి, మూడు నాలుగు క్వింటలు తింటాయి వడ్లు, నాలుగు క్వింటలు వడ్లు తినచ్చు మంత్లీ.
నాలుగు క్వింటాలు మంత్లీ.
రెండు క్వింటలు తైదలు, రెండు క్వింటలు సజ్జలు తింటాయి.
మంత్లీ పన్నెండు వేలు ఫీడింగ్ ఖర్చు అవుతుంది అన్నారు కదా.
అవును
మరి ఒక రోజుకు ఒక రోజుకు దాంట్లో ఒక డేకు మీరు ఎంత దాన్ని ఇస్తారు?
థర్టీ కేజెస్ పక్కా ఇస్తాం ఉదయం సాయంత్రం
ఒక రోజుకు థర్టీ కేజెస్ పక్కా,
పక్కా. Twenty five thirty
twenty five నుంచి థర్టీ థర్టీ ఇస్తారు
థర్టీ అంతే పక్కా. అన్నీ కలిపి తైదలు ఒడ్లు సజ్జలు కలిపి అన్నీ ముప్పై కే
అన్నీ కలిపి. అంటే మీరు వేసుకుని కూడా దాన్ని మిక్స్ చేసే వేస్తారా వాటికి?
మిక్సీ అన్నీ కలిపేట నానబెట్టేటప్పుడే వేసేస్తాం అన్నీ. అంటే ఒడ్లు ఒక వంతు, ఈ సజ్జలు తైదలు ఒక వంతు అట్లా.
ఓకే. ఒక ఒక వ్యక్తి ఒక కోళ్ళ ఫామ్ పెట్టుకోవాలనుకుంటే ఆ కోళ్ళ మీద ఎటువంటి అవగాహన ఉండాలి?
ఎప్పుడైనా సరే ఎవరైనా సరే కానీ కోళ్ళు ఫస్ట్ పెంచేటప్పుడు ముందు ఆయనకు కోళ్ళ గురించి తెలుసుకున్నాడు. డైరెక్ట్ తీసుకుపోయి పెద్ద కోళ్ళను పెంచడము లేకుంటే మంచి జాతి లక్షణాలు తీసుకుంటే ఆయనకు కరెక్ట్ కాదు. ఎప్పుడే కానీ కోళ్ళు పెంచేటప్పుడు ఫస్ట్ చిన్న కోళ్ళను పెంచితే వాటికి అనుభవం వస్తుంది, ఆయనకు అన్ని అనుభవం తెలిసిన కోళ్ళ తర్వాతనే ఈ కోళ్ళలో దిగాలి. కానీ ఫస్ట్ ఫస్టే నాకు ఏం అన్నీ తెలుసు నాకు అని అనుకోవడం పొరపాటు. ఈ ఫస్ట్ చిన్న కోళ్ళను పెంచితే మన అన్నీ వస్తాయి అన్నమాట, వాటి రోగాలు తట్టుకోవడం అన్నీ వస్తాయి. కాబట్టి వీటిని తీసుకొచ్చి అప్పుడు వీటిని సెలక్షన్ చేసుకోవచ్చు అనమాట. సెలక్షన్ చేసుకోవచ్చు, రోగం వచ్చినా వీటిని కాపాడవచ్చు అనమాట. కానీ డైరెక్ట్ వీటినే నేను టార్గెట్ చేసి వీటినే కొంటా వీటినే చేస్తా అంటే అది కరెక్ట్ ఆయన కాని పని. ఒకవేళ అయినా కానీ మొత్తం తర్వాత కోల్పోయి మళ్ళీసారి సెకండ్ సారి డెవలప్ అవుతాడు. ఫస్ట్ సారి మాత్రం డెవలప్ కారు ఎవరైనా సరే.
ఈ కోళ్ళ గురించి ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఫస్ట్ మనకు తెలిసినది చెప్తాము, మన నుంచి కానప్పుడు మన గురువు గారి దగ్గర తెలుసుకొని లేకుంటే మనకు వెటర్నరీ డాక్టర్ తెలుసుకొని చెప్తాం అనమాట.
Okay, thank you brother, thank you. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, thank you.